ఎన్నో సంవత్సరాలుగా సినిమా ఇండస్ట్రీలో ఉన్నా కూడా రాని గుర్తింపు ముద్దుగుమ్మ రష్మికి జబర్దస్త్ కారణంగా వచ్చిన విషయం తెలిసిందే. హాట్ యాంకర్గా మెప్పించిన జబర్దస్త్ బ్యూటీ rashmi హీరోయిన్గా ఎన్నో పలు చిత్రాల్లో నటించిన విషయమూ తెలిసిందే. అయితే అందులో ఏ ఒక్క సినిమా కూడా సక్సెస్ను దక్కించుకోలేకపోయింది. అయినా కూడా ఈ అమ్మడు హాట్ పాత్రల్లో బోల్డ్గా నటిస్తూ బికినీకి కూడా సిద్ధమవుతుంది. ప్రస్తుతం ఈమెతో సినిమాలు చేసేందుకు ఏ ఒక్క దర్శకుడు కానీ నిర్మాత కానీ ఆసక్తి చూపడం లేదు. జబర్దస్త్ యాంకర్గా మెప్పించిన rashmi హీరోయిన్గా మాత్రం అట్టర్ ఫ్లాప్ అయింది. వచ్చిన ప్రతి ఒక్క అవకాశాన్ని వదులుకోకుండా చెత్త చెత్త సినిమాలు చేసి మొత్తానికి తన ఇమేజ్ను డ్యామేజ్ చేసుకుంది. తన క్రేజును తానే చేజేతులా నాశనం చేసుకుంది. దాంతో ప్రస్తుతం ఈ అమ్మడికి సినిమాల్లో అవకాశం రావడం లేదు. కనీసం ఐటమ్ సాంగ్ ఆఫర్స్ కూడా రావడం లేదు. ఈమె హీరోయిన్గా కెరీర్ ఆరంభంలోనే మొత్తం చూపించడంతో ఇక చూపించేందుకు ఏమీ లేదనే ఉద్దేశ్యంతో ఈ అమ్మడిని ఏ ఒక్కరూ పట్టించుకోవడం లేదు. ఈమె చేసిన తప్పే ఆమె కెరీర్ను నాశనం చేసిందని సినీ వర్గాల వారు అంటున్నారు. ప్రస్తుతానికి అవకాశాల కోసం ప్రయత్నాలు మానేసిన rashmi జబర్దస్త్పై ఫుల్ ఫోకస్ పెట్టింది.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.